అందరికీ నమస్కారం. పెద్దలు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత Revanth రెడ్డి గారి నేతృత్వంలో ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని విధాలుగా ఎట్లా నాశనం అవుతుందో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయాలన్నింటినీ కూడా ప్రశ్నించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చేస్తూ ఉంటే దాడులకు పురిగొల్పుతూ ఉన్నారు Revanth రెడ్డి గారు. ముఖ్యంగా అది సందర్భం ఏదైనా సరే, సంబరాల సందర్భమైనా సరే, లేదు విపత్తు సందర్భమైనా సరే, ఏ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రశ్నించడానికి లేదంటే ప్రజల మధ్యలో ఉండి సంబరాలు జరుపుకోవడానికి పూనుకుంటే దాడులకు పురిగొల్పుతా ఉన్నారే తప్ప ఈ వస్తున్న విమర్శలపైన దృష్టి కేంద్రీకరించి దాన్ని పరిష్కరించాలనే సోయి లేకపోవడం అనేది శోచనీయం, బాధాకరం. ఈ సందర్భంగా నిన్నటికి నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిపైన దాడి, బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన దాడులు, హెచ్చరికలు. అంతెందుకు నా నియోజకవర్గంలో కూడా నిన్న మార్లపాడు తండా అని ఈ వరదలలో ముంపుకు గురైంది. నా చెంచు సోదరులు కూడా వరదలలో ఇరుక్కుపోయి ఉన్నారు. కానీ నేను అక్కడికి వస్తున్నాననే సమాచారం తెలిసిన కాంగ్రెస్ పార్టీ Guvvala Balaraju ఇక్కడ వస్తే మళ్ళీ కేసీఆర్ గారి పేరుతో ఇక్కడ ప్రజలకు జరిగిన న్యాయం, ఆ రోజు నక్కలగండి నిర్మాణానికి భూములు కోల్పోయినటువంటి ప్రజలకు నష్టపరిహారాన్ని చెల్లించేటువంటి విషయంలో అద్భుతమైనటువంటి పాత్ర నేను పోషించాను. కాబట్టి అక్కడికి నేను వెళ్ళినట్టయితే ఎమ్మెల్యే దగ్గరికో లేదంటే ప్రభుత్వ యంత్రాంగం దగ్గరకో రైతులు ప్రజలు వెళ్ళే ఆస్కారం ఉండదు. వస్తే మాత్రం దాడి చేయాలని నిన్న వాళ్ళు నా పైన కుట్ర చేసినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని భయపడి కాదు, కానీ ప్రజలు కూడా ఆలోచించాలి. అలవిగాని హామీలు ఇచ్చినటువంటి ఈ దరిద్రపు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినందుకు ఈరోజు ప్రజలు ఏ రకంగా తల్లడిల్లుతా ఉన్నారో అర్థం చేసుకోవాలి. నిజంగా మేము కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నాం. ఒకవేళ వస్తేనేమో వచ్చి వీళ్ళే ఇక్కడ ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించిందని విమర్శ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. నిర్మాణం నక్కలగండి నిర్మాణం ఎవరు చేసిండ్రో మనకందరికి కూడా తెలుసు. ప్రభుత్వ ఆలోచన ఏంది, ఆలస్యానికి కారకులు ఎవరో కూడా ప్రజలకు తెలుసు. అక్కడ భూములు కోల్పోయినటువంటి రైతాంగానికి నల్లగొండ జిల్లాలో ఒక రకమైనటువంటి నష్టపరిహారం గతంలో కాంగ్రెస్ హయాంలో ఇస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అచ్చంపేట నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతోన నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత అద్భుతంగా పోరంబోగు భూములైనా సరే, అసైన్డ్ భూములైనా సరే ప్రజలు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, పేదలు ఉన్నటువంటి వాళ్ళు, దీర్ఘకాలికంగా వ్యవసాయంలో ఉన్నటువంటి వాళ్లకు నష్టపరిహారాన్ని ఇప్పించినాం కాబట్టి అక్కడికి వెళ్తే ప్రభుత్వం గత ప్రభుత్వం పైన ప్రశంసల వర్షం కురిపిస్తారు. దాన్ని చూసి జీర్ణించుకోలేం కాబట్టి దాడులే ఏకైక మార్గంగా ఎంచుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాడులకు పురిగొల్పుతా ఉంది. కాబట్టి మేము నిజంగా బాధలో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం. ఒకవేళ పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని నినాదాన్ని నమ్మి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆంధ్ర నాయకత్వం పైన, ఆంధ్ర పెట్టుబడి పెట్టుబడిదారుల పైన ఉద్యమం చేసి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ దుర్మార్గమైన పరిస్థితి, ఇక్కడి నాయకులే ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే చేస్తామంటున్నటువంటి వాళ్ళు ఈ రోజు వరకు తెలంగాణలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలపైన ప్రశ్నిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మాత్రం లక్ష్యంగా చేసుకొని మేము జైళ్ళకు పంపిస్తాం, లేదంటే చట్టబద్ధంగా బెయిల్స్ వస్తే కోర్టులను కూడా లెక్క చేయకుండా విమర్శలు చేస్తాం, మాటలు మాట్లాడతాం. కోర్టులనే మాట్లాడినాము అని అంటే మీరెంత తస్మత్ జాగ్రత్త అని హెచ్చరిక చేసినట్టుగా మమ్మల్ని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ సమయం వచ్చింది, ఇప్పటికే ప్రజల లోపల రివర్షన్ మొదలైంది. ఎక్కడికక్కడ ప్రజలు జరుగుతున్నటువంటి దుర్మార్గం, మా రైతు బంధు బాగుండే, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే బాగుండే, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మా పరిస్థితి దారుణంగా తయారైంది అని ప్రజలే నాయకత్వం వహించండి, మేము మేము వెంబడి ఉంటాం, ఉద్యమాలను ఉధృతం చేయండి అని చెప్పే పరిస్థితికి ఈరోజు వాతావరణం ఏర్పడిందంటే తొమ్మిది నెలల కాలంలో డైవర్షన్ పాలిటిక్స్ ఏ రకంగా నడుస్తూ ఉన్నాయి మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. సాధ్యంగాని హామీలు ఇచ్చి హైడ్రా పేరిట ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దాడులతోన గత ప్రభుత్వం పైన కావాలని దుర్మార్గంగా ప్రజలతో వ్యతిరేకంగా మాట్లాడించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి ఎక్కడికి వస్తే అక్కడికి అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంత్రుల పైన వాళ్ళ అసమర్థత పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. చదువుకున్న అమ్మాయిలు సైతం వాళ్ళు ఓపిక నశించి వాడకూడని భాషలో కూడా ఈ ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు, హెచ్చరికలు చేస్తూ ఉన్నారంటే ఏ స్థాయికి ఈ ప్రభుత్వం దిగజారిందో మనం గమనిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే కాదు, పేద వర్గాల పట్ల గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఏవైతే ఆలోచనలు చేసి అద్భుతమైనటువంటి రీతిలో పాలన కొనసాగించిండ్రో అప్పుడున్నటువంటి గుర్తులు ఏవి కూడా ప్రజలకు ఉండకూడదు అని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పార్ట్ టైం రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్లలో పనిచేస్తున్నటువంటి అధికారులను, లెక్చరర్లను తీసేస్తూ ఉన్నారని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా గతంలో సెక్రటరీగా పనిచేసినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి సంఘటనలప్పుడు మనము మన పోరాట పటిమను ప్రదర్శించాలి. రేపు ఉపాధ్యాయ దినోత్సవం ఉంది. మనము ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం చేత తొలగించబడ్డటువంటి ఉపాధ్యాయుల పక్షాన నిరసన కార్యక్రమాన్ని తీసుకుంటే బాగుంటుందని నేను భావిస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నష్టపోయినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, ఏదో రెండు వేల కుటుంబాలే కాదు ఇప్పుడు నష్టపోయింది, పది లక్షల విద్యార్థుల భవిష్యత్తు అంధాకారంగా మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రేపు ఒకవేళ గనక మళ్ళీ మేము ప్రకటించే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం పట్ల ప్రతి ఒక్కరూ గొంతు విప్పాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి తొలగించినటువంటి పార్ట్ టైం ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకొని పిల్లల భవిష్యత్తును అంధాకారం కాకుండా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలో, గతంలో నాకు తెలుసు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను వక్రీకరించే విధంగా కొంతమంది కొన్ని ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వ్యతిరేకంగా మాట్లాడితే, ఈరోజు దానికంటే పెద్ద సంఖ్యలో గత ప్రభుత్వాన్ని సమర్థిస్తూ ప్రజల డిమాండ్లను కూడా మీరు పేపర్లలో రాస్తూ ఉన్నారు, టీవీలలో టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. మీ పాత్రను ఇదే రకంగా పోషించండి. కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి గత పది సంవత్సరాల పాలన ఏ రకంగా ఉన్నదో అటువంటి పాలన మళ్ళీ తిరిగి ప్రజలకు అందించడం కోసం మనమంత సంఘటిత శక్తిని ప్రదర్శిద్దామని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.